తానపకాయ వండుతావా అన్నత పప్పు గట్టా?
ఆనపకాయ కాదు, ఇది కూర కాదు,
ఆ?
ఇడ్లీలోకి చట్నీ చేద్దారని.
ఆహా, ఇడ్లీలు.
అన్నం ఉడకలేదు చిన్నమ్మ ఇంకదా. ఇడ్లీలోకి చట్నీ చేస్తాను. పంపులు వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఆనపకాయతో చట్నీ చేస్తున్నానండి. ఇడ్లీలోకి, అట్లలోకైనా ఏ ఇడ్లీలోకైనా బాగుంటుంది చట్నీ. ఆనపకాయ అయితే పై తొక్క తీసేసి పచ్చిమిరకాయలు అయితే ఐదండి, అలాగే మయ్యానికైతే ఇరగదీసాను, నూనె పోసాను. ఇప్పుడు దోరగా అయితే వేయించుకుంటాను. మరి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చక్కగా తొందరగా మగ్గుతుంది. చూడండి, చక్కగా అయితే మగ్గింది. నేను ఇప్పుడు చల్లారాక మిక్సీ అయితే పడతాను. మొత్తం చల్లారిపోయాకైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. నేను జీలకర్ర కానీ ఏమీ వేయలేదు, పచ్చిమిరపకాయలను ఆనపకాయనండి ఏపి ఏపాను. నేను ఉప్పు వేస్తాం మీకు చూపించలేదండి, రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టాను. పెరుగండి అది. ఈ మిక్సీ పట్టింది అయితే నేను పెరుగులో వేసి కలుపుతాను, కలిపి అయితే తాలింపు పెడతాను. ఈ చట్నీ ఇడ్లీలోకి భలే ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నచ్చితే. పులిసిన పెరుగు కాకుండా కమ్మటి పెరుగు పోసుకోవాలి, ఎక్కువగా పులిస్తే మరి చట్నీ బాగోదు. పులియని పెరుగు అయితే భలే ఉంటుందండి చట్నీ. పావు టీ స్పూన్ ఆవాలు వేసాను, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను, రెండు రెమ్మల కరివేపాకు, ఎండుమిరగాయలు ఎల్లుల్లిపాయలు వేయలేదు నేను, తాలింపులు కూడా వేయలేదండి.
చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే టిఫిన్ వేసుకున్న ప్రతిసారి ఈ చట్నీ అయితే ఉపయోగించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి. మాది ఈరోజు చిక్కుడుకాయ కూర అండి. మా వేణుకి ఈరోజు నాకు ఇడ్లీ వద్దు దోశలు వేయమంటే అలా ఇలా దోశలు అయితే వేసేస్తున్నాను ఇడ్లీ రవ్వతో. ముందుగా మా వేణుకి పెడుతున్నాను ఫ్రెండ్స్. మరి చట్నీ భలే ఉంది కదండి.
అమ్మ బట్టల సబ్బుదేమందా అంటుంది.
ఎక్కుతావా?
కారా నీది
పట్టుకో. నాది నాది అక్కర్లేదులే, పట్టుకో. నన్ను తెచ్చుకోవట్లే.
పొగలం కానీ కూలి పని
హాయ్ అండి, ఈరోజు అయితే పామాయిల్ తోటకు మందు ఎత్తకు వచ్చామండి. పదిహేను బత్తాలు తెచ్చాం. అయిగోండి కింద పోసి కలిపితే మళ్ళీ సంచిలోకి మూటలు ఎత్తుకుని చేను అమ్మట వేసుకుని అప్పుడైతే వేస్తాం మొదలెడతామండి.
మొదలెడతారండి ఇద్దరు.
ఐదుగురం వచ్చామండి.
ఐదు పదిహేను మాత్రం అవుతారు.
ఈ ఐదు ఎకరాలు వేసుకుని ఇంకా మూడు ఎకరాలు ఉందండి, అది వేయాలా ఇంకో చోట అది వేసుకుని అక్కడికి వెళ్ళాలండి మళ్ళీ.
అది ఇంకో పెడతా సరిపోతా
అబ్బా మొక్కలు బత్తలేదండి. వాళ్ళు చెప్పుకోమా నువ్వు అవి చేస్తాడు. రే నువ్వు మాయచ్చేరా
రే బాగా కలపండి,
ఆయన బట్టే జాయిన్ చేయడానికి.
పట్టేయండి పట్టేయండి, బత్తాల్లోకి పట్టేయండి. మా సంచి అట్టుగా వాళ్ళ సంచిలో వేస్తారా?
ఆలోచన సరిపోతా.
ఇంకేయండి అందుట్లో ఇంకా రెండు బకెట్లు పోయిరా.
ఎందుకు లేపుకునేలాగా సరిపోద్ది కదా.
ఎవరో లేపుకొచ్చి అసలు పోయి పోయి అలాగే చెప్తే
ఏమయ్యా అందరం ఉన్నా మోసుకుపోవచ్చు ఎత్తితే. మీరు ఆ పచ్చాహం మోయక్కర్లేదు, ఎత్తేయండి బత్తాల్లోకి.
మొత్తం పెడితే.
ఆ.